అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని షిర్డీ సాయి కాలనీలో మాజీ కౌన్సిలర్ బోయిని బలమని బాలరాజు ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని ఘనంగా నిర్వహించారు. శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొఘల్ సామ్రాజ్యానికి ఎదిరించి హిందూ ధర్మాన్ని కాపాడిన వీరుడు ఛత్రపతి శివాజీ అని గుర్తు చేశారు. యువత శివాజీ అడుగుజాడల్లో నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాలనీ పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
శివాజీ ఒక మూడు వందల తొంభై ఐదు పుట్టినరోజు సందర్భంగా షిరిడి సాయి కాలనీలో ఏర్పాటు చేసిన శివాజీ విగ్రహం వద్ద ఈరోజు మా యొక్క కాలనీ సభ్యులందరం కలిసి ప్రతి సంవత్సరం ర్యాలీగా చేసేవాళ్ళం. ఈసారి మాకు ఒక కాలనీలో నా ఫ్రెండ్ ఒక అతనికి చనిపోవడం వల్ల అది చేయలేకపోయినాం కాబట్టి ఈ యొక్క చిన్న ప్రోగ్రాముకు విచ్చేసిన మా కాలనీ పెద్దలందరికీ, బయట నుంచి వచ్చిన మహిళా సోదరులకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా ఆయన పేరు చెప్పుకోవాలంటే ఎంతో ఉంది శివాజీ గురించి. పదిహేడు సంవత్సరాల నుంచి కూడా ఆయన ఎన్నో పోరాటాలు చేసి ఈ రోజు ఒక మహానుభావుడిగా నిలిచిందంటే ఆయన ఒక గొప్పతనం. కాబట్టి హిందువులందరూ కూడా గౌరవ గౌరవపడి ఈ యొక్క శివాజీ గురించి గుర్తించుకోవాలి. యూత్లో కూడా ఇదొకరి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొని ఇప్పుడు నెక్స్ట్ ఇంకో ర్యాలీ ఉందంట, మనం చేయలేకపోయినా కాబట్టి ఆ ర్యాలీలో కూడా యువత అంతా ముందుండి హిందువులం అంటే మనం ఏంది, అలాంటి వాళ్ళు కొంతమంది ఆ రోజు వాళ్ళు ఇవన్నీ చేసిన కాబట్టి మనకి ఇలాంటి గుర్తింపు ఉంది. కానీ వాళ్ళని ఎప్పుడు కూడా మనం చదివించుకుంటూ వాళ్ళని గుర్తించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కాలనీ పెద్ద ధన్యవాదాలు.
ఛత్రపతి శివాజీ యొక్క మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో మంది ఆ రోజు హిందువులు త్యాగం చేయడం వల్ల హిందువులు ఈ రోజు మనం బొట్టు పెట్టుకొని ఉన్నాము. హిందువుల ఐక్యత కోసం, హిందూ స్థాపన కోసం ఈ రోజు మనం ఏం చేసినా కూడా ఆలనాటి వారి త్యాగాలను మనము స్మరించుకోవాలి. హిందువులు ఇప్పటికైనా మేల్కొని చుట్టుపక్కల మనకు జరిగే నష్టాన్ని తెలుసుకొని హిందూ కులాలు అన్ని పక్కకు పెట్టి కేవలం హిందుత్వమే ఎజెండాగా అందరూ ముందుకు సాగాలని కోరుకుంటూ, శివాజీ గారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేసిన కౌన్సిలర్ బాలరాజన్న గారికి వీళ్ళందరికీ ధన్యవాదాలు. జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ.